హాయ్ అండి, మిషన్ కుట్టుకుంటానే మీకు శారీ కలెక్షన్ కూడా శారీస్ కూడా చూపిస్తున్నా. అయితే డైలీ వేర్ కలెక్షన్ చూపిస్తా ఇప్పుడు. వైట్ చూడండి ఎంత బాగుందో, ఇది కూడా వైట్ ప్యూర్ క్లాత్, జారా క్లాత్ అండి. చాలా అంటే చాలా బాగుంది. ఇలా జంప్ చేస్తుంది క్లాత్ అయితే స్మూత్గా ఉంది. బార్డర్ చూసారు ఎలా ఉందో, బార్డరు బ్లౌజు పళ్ళు ఒకలాగా వస్తుంది ఈ శారీస్కి, కానీ కట్టుకుంటే మంచి లుక్ అయితే ఉంటే క్లాత్ కూడా చాలా బాగుంది. ఒకసారి కలర్స్ చూపిస్తా, అలాగే ఫోల్డింగ్ తీసిన శారీ కూడా చూపిస్తా నేను మీకు. కలర్స్ చూడండి, ఇందులో ఇది రెడ్ బార్డరు. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది వచ్చేసి ఎల్లో బార్డర్. ఎల్లో అంటే ఇది మెంతి మెంతి కలర్ ఉంది, ఇది ఎల్లో బార్డర్. ఇంకొకటి వైలెట్ చూసిరా. Three eighty rupees free shipping all over India. ఇంకొకటి కూడా ఉంది, ఇది ఫోల్డింగ్ తీసి ఉందా? ఓకే, తీసి లేకున్నా కూడా నేను మీకు ఇది చూపిస్తా బ్లౌజు పళ్ళు ఎలా వచ్చింది అనేది. ఇదిగోండి, మనకి బార్డర్ ఎట్లా వచ్చిందో బ్లౌజు పళ్ళు అట్లా వస్తుంది అనమాట. కట్టుకుంటే చాలా మంచి లుక్ ఉంటాయండి శారీస్. వైట్లో నిజంగా చాలా బాగున్నాయి, కలర్ కాంబినేషన్స్ స్పెషల్గా ఉన్నాయి, క్లాత్ కూడా చాలా బాగుంది. మీకు వీటిల్లో ఏదన్నా నచ్చితే తొందరగా స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ పైన ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. Online payment just three eighty rupees free shipping all over India. Bye. Video నచ్చితే లైక్ కూడా చేయండి.